ఓం నమో నారాయణాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అడుగడుగు దండాలవాడు ఆ వెంకటేశ్వరుడు. కృతయుగమందు నారసింహునిగా, త్రేతాయుగమందు రఘువంశ నందనుడైన రాముడిగా, ద్వాపరయుగమందు వాసుదేవుడిగా అవతరించిన ఆ దేవాది దేవుడు ఈ కలియుగమందు వెంకటనాథుడుగా భూలోకమునందు అవతరించాడు. ఆ బ్రహ్మదేవుడే స్వయంగా ప్రకటించి బ్రహ్మోత్సవాలు ఏటేటా జరిపిస్తుంటే వైభవంగా టీవీగా నాలుగు మాడల వీధుల్లో ఊరేగుతూ భక్తజనులకి ఆనందోత్సవాలను పంచుతున్న సప్తగిరీశుడు శ్రీ వెంకటేశ్వరుడు. మరి ఇంతటి ఖ్యాతిని ఘనతను సాధించిన స్వామివారిని సేవించుట ఒకటియే మనకు మోక్ష మార్గము. ఇందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సహకారంతో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కర్నూలు వారి ఆధ్వర్యంలో తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ బేడి ఆంజనేయ స్వామి దేవాలయం వెనుక వైపు ఉన్న ఆస్థాన మండపంలో 15/12/2024 ఆదివారము మాఘ పౌర్ణమి రోజున శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము 11 సార్లు పారాయణము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల నుంచి వచ్చిన దాదాపుగా 1000 మంది సేవకులతో 15/12/2024 ఉదయము 9 గంటల నుండి మధ్యాహ్నము 2 గంటల వరకు ఘనంగా నిర్వహించింది. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయరెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు ఈ సమాచారాన్ని. ఈ విధంగా ఈ కార్యక్రమంను ఆల్ ఇండియా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర కల్చరల్ ఫెడరేషన్ సభ్యులు హైదరాబాద్కు చెందిన శ్రీ ఎస్ దత్తు గారు ముందుండి నడిపించారు. ఈ కార్యక్రమము ప్రారంభించే ముందు మొదట ఉదయము 7 గంటలకు తిరుమల శ్రీవారి ఆలయం ముందు ఉన్న గొల్ల మండపం నుండి దక్షిణ, పడమర, ఉత్తరం మరియు తూర్పు మాడవీధుల్లో ర్యాలీగా గోవిందనామాలు చెబుతూ పలుకుతూ తిరిగి గొల్ల మండపం వరకు ఒక సంపూర్ణ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత ఆస్థాన మండపంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం ప్రారంభించారు. ఈ విధంగా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఈ కార్యక్రమంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శ్రీమతి అమరావతి, కోశాధికారి శివకోటి చంద్రశేఖర్లతో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాల, కర్ణాటక రాష్ట్రాల నుంచి వచ్చిన దాదాపుగా 1000 మంది సేవకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు సేవకులందరిపై కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్.
ఏకధాటిగా ఆ విష్ణుమూర్తి యొక్క శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని 11 సార్లు పారాయణం చేయడం అంటే ఎంతో విశేషం. ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అదృష్టవంతులు. ఈ కార్యక్రమము ఏ విధంగా జరిగింది, విష్ణు సహస్రనామాలను ఏ విధంగా పారాయణం చేశారు అనేటువంటి ఈ వీడియోని చూసిన మనం కూడా స్వామివారి కృపకు పాత్రులమవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఈ వీడియోను చూసి ఈ పుణ్య కార్యక్రమాన్ని కనులారా వీక్షించండి. ఆ దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కృపకు పాత్రులు కండి.
శ్రీకాంతాయ కళ్యాణ ఉల్లాస పల్లవిత పాలిత చిత్తలోకే శ్రీరంగహర్ష మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రీమాశ్రయామంగళం మంగళాశాసనపరైః మహాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంస్కృతాయ మంగళం. గోవిందా.
వీడియో తీపిచ్చింది.
కొంచెం జరుగుతారా?
శ్రీభగవానువాచ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామ ఇతి బ్రహ్మ ఉవాచ. నమో సనందాయ సహస్రమూర్తయే సహస్రనామాక్షరవాహనే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. శ్రీ సహస్రకోటియుగధారిణ ఓం నమ ఇతి. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీ భగవానువాచ అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషణ్ణాశిలాశ పీతాః రోగేషు వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శతమానం సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇది శ్రీమన్మహాభారతే
చతుష్టాయ సంహితాయ వైయాసిక్యాం సంసంగవర్ణనే మోక్షధర్మే విశ్వై విశ్వసమ
సంకల్పిత ఏకోదశ పర్యాయ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పరిసమాప్తః.
గోవింద అన్నప్పుడు ఇంట్లో ఎక్కడున్నా, మా ఇంట్లో ఎక్కడున్నా, ఏమన్నా ఇంట్లో ఎక్కడున్నా అనుకుంటే మీకే వస్తుంది మీ దగ్గరికి. గోవింద అన్నప్పుడు గోవిందుడిని చూడండి, ఎక్కడుంటూ ఉంటాడు గోవిందుడు.
వాళ్ళ మళ్ళీ ఎక్కినారు మళ్ళా బ్యాచ్.
ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో విశేషంగా భక్తులందరూ నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మునుముందుగా ఎన్నో నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.